ఏపీలో గత ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ పరిస్థితి అయిపోయిందని అంతా భావించారు. కానీ అనూహ్యంగా వైసీపీ జనంలోకి వెళ్లి పునర్వైభవం తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగా అధినేత జగన్ చేస్తున్న పర్యటనలకు మంచి స్పందన లభిస్తుంది. జగన్ కోసం జనాలు భారీగా తరలివస్తున్నారు. దీంతో సహజంగానే కూటమి సర్కార్ ఆత్మరక్షణలో పడుతుంది. ఈ నేపథ్యంలో శాంతి భద్రతల సమస్యల పేరుతో జగన్ను నియంత్రించేందుకు చేస్తున్న ప్రయత్నాలపై చర్చ జరుగుతుంది. జగన్ తాజాగా చేసిన పల్నాడు టూర్తో పాటుగా గతంలో చేసిన పొదిలి, గుంటూరు మిర్చి యార్డ్ పర్యటనలోనూ లోపాలను వెతికి కేసులు పెట్టేందుకు ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలో జగన్ కీలక నిర్ణయం తీసుకుంటున్నారు. రాష్ట్రంలో వైసీపీ నేతలు, నాయకులు, కార్యకర్తలపై ఈ ప్రభావం పడకుండా చూసుకోవడంతో పాటుగా భవిష్యత్ కార్యాచరణను ఖరారు చేసేందుకు రేపు తాడేపల్లిలోని కేంద్ర కార్యాలయంలో వైసీపీ రాష్ట్ర స్థాయి విస్తృత భేటీని ఏర్పాటు చేశారు. జగన్ అధ్యక్షతన రేపు ఉదయం పదిన్నరకు ఈ సమావేశం జరగనుంది. ఇందులో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గాల సమన్వయకర్తలు, పార్లమెంట్ నియోజకవర్గాల పరిశీలకులు, జిల్లా పార్టీ అధ్యక్షులతో పాటు అందరూ పాల్గొంటారు. ఇందులో టీడీపీ కూటమి ఏడాది పాలన వైఫల్యంతో పాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎగ్గొట్టే వైనం, ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ నేతలు, నాయకులు, కార్యకర్తలు లక్ష్యంగా సాగుతున్న కుట్రలు, దాడులపై చర్చిస్తారు. ముఖ్యంగా ప్రభుత్వం సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ హామీలు ఎగ్గొట్టిన తీరును ప్రజల్లోనికి బలంగా తీసుకుపోవాలని, ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లో ఎండగొట్టాలని వైఎస్ఆర్సీపీ భావిస్తుంది. ఈ దిశగా పార్టీ నాయకులకు వైఎస్ జగన్ దిశానిర్దేశాలు చేయబోతున్నారు. దీంతో ఈ భేటీలో తీసుకోబోయే నిర్ణయాలపై ఆసక్తి నెలకొంది.